నమస్తే, welcome to A B P Desam. మాజీ ముఖ్యమంత్రి BRS ఎల్పీ నేత KCR ఎందుకని అసెంబ్లీ సమావేశాలకు రావడం లేదు? KCR కి ఏమైంది? మూడు రోజులు గడిచిపోయింది ఇప్పటికే. మొదటి రోజు గవర్నర్ ప్రసంగం రోజు KCR అసెంబ్లీకి వస్తారనుకున్నారు, కానీ రాలేదు. ఆ తర్వాత ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి సంబంధించి చర్చ రోజు కూడా KCR వస్తారని భావించారు, రాలేదు. ఇది మూడో రోజు, ముఖ్యంగా ప్రధానమైన రోజు ఇది. బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ రోజు కూడా KCR అసెంబ్లీకి రాలేదు. తిరిగి సోమవారం వస్తారా లేదా అంటే కూడా ఒక క్లారిటీ లేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకని KCR ఇంత జరుగుతున్నా కానీ అసెంబ్లీ సమావేశాలకు రావడం లేదు? ఆయన మనసులో ఏముంది? అయితే ఆయన అనారోగ్యంతో కాస్త ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత విశ్రాంతి తీసుకుని తిరిగి కోలుకుని ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. కానీ అసెంబ్లీకి లోపలికి రాకుండా కేవలం స్పీకర్ ఛాంబర్లో మాత్రమే ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అసెంబ్లీ హాల్లోకి ఇప్పటివరకు కూడా సీఎం KCR అడుగు పెట్టలేదు. ఎందుకని ఆయన ఆలస్యం చేస్తున్నారు? అసెంబ్లీకి రావద్దని అనుకుంటున్నారా ఈ సెషన్స్ వరకు అనేది కూడా ఒక గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా మొదటి నుంచి అసెంబ్లీ మొదలు కాకముందు రేవంత్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు KCR ని ప్రెస్ మీట్లో. KCR మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీ లోపల చర్చిద్దాం, సాగునీటి ప్రాజెక్టులో ముఖ్యంగా కృష్ణా జలాల వ్యవహారానికి సంబంధించి ఆంధ్ర ప్రాంతానికి మీరు మేలు జరిగే విధంగా మొదటి నుంచి వ్యవహరిస్తూ వచ్చారు. కేవలం మీ వల్లే ఈరోజు కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగిందంటూ కూడా రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో KCR ని టార్గెట్ చేస్తూ, గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శించారు. అసెంబ్లీకి రండి KCR, అక్కడ మనం చర్చించుకుందాం, రోజంతా అసెంబ్లీలోనే ఉండి చర్చించుకుందాం అంటూ కూడా సవాల్ విసిరారు. దానికి ఎలాంటి స్పందన లేదు KCR నుంచి. అసెంబ్లీ సమావేశాలు కూడా ఆయన హాజరు కాలేదు. ఆ తర్వాత చూస్తే బడ్జెట్ ప్రసంగం రోజు ముఖ్యంగా మొదటి రోజు చూసినప్పుడు గవర్నర్ ప్రసంగం రోజు కూడా గత ప్రభుత్వంలో ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు ఖర్చు పెట్టేశారు, ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారంటూ కూడా గవర్నర్ ప్రసంగంలో అనేక అంశాలు అయితే లేవనెత్తారు. ఆ విషయంలో ఎక్కడా కూడా తిరిగి దాన్ని తిప్పుకొట్టే ప్రయత్నం జరగలేదు, ముఖ్యంగా KCR నుంచి. ఆయన తర్వాత ధన్యవాదాలు తెలిపే సందర్భంగా ఆ తీర్మానానికి సంబంధించి చర్చ సందర్భంగా ఆయన వస్తారని భావించారు. పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం తనపైన విమర్శలు చేస్తూ వచ్చిందో అన్ని విషయాలకు కూడా ఒక క్లారిటీ ఇస్తారు, సమాధానం చెప్తారని భావించారు. కానీ ఆయన రాలేదు. ధన్యవాదాలు తెలిపే తీర్మానం రోజు కూడా ఆయన రాని పరిస్థితి. ఆ తర్వాత ఈరోజు బడ్జెట్ సంబంధించి అంతా ఊహించారు KCR వస్తారని, దాదాపు గట్టిగా ప్రచారం జరిగింది. మీడియా కూడా కాసేపట్లో KCR వస్తారని చెప్పి అందరూ అలర్ట్ అయ్యారు. కానీ ఎక్కడ కూడా ఆయన రాని పరిస్థితి. మొదటి రోజు ముఖ్యంగా మొదటి రోజు చూసినప్పుడు కూడా రాలేదు. ఆ తర్వాత కంటిన్యూ మూడు రోజుల వరకు కూడా ఆయన అసెంబ్లీకి రాని పరిస్థితి. ఈరోజు బడ్జెట్ రోజు కూడా తీవ్ర స్థాయిలో గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి మాట్లాడుతూ ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది, నిధులు లేవు, ప్రతి ప్రాజెక్టుకు సంబంధించి కూడా వేల కోట్ల రూపాయలు వడ్డీలే కడుతున్నాం అని చెప్పి కూడా రేవంత్ సర్కార్ విమర్శిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో దానికి బదులు ఇవ్వాల్సింది, సూటిగా పూర్తి స్థాయిలో ఎదుర్కోవాల్సిన BRS ఎల్పీ లీడర్ KCR ఈరోజు కూడా సమావేశాలకు రాలేదు. మరి సోమవారం నాడు బడ్జెట్పై చర్చ ఉంటుంది. ఆ రోజు ఆయన వస్తారా లేదా అనేది కూడా ఒక క్లారిటీ లేదు. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆయన ఈ సమావేశాలకు దాదాపు డుమ్మా కొట్టినట్టే అని కూడా తేలుతుంది. అంటే ఇంకొక రెండు రోజుల్లో దాదాపు సమావేశాలు ముగుస్తాయి. అప్పటి వరకు కూడా ఆయన రానట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా మూడు రోజుల పాటు ఆయన ఎందుకు రాలేదనేది అనేక కారణాలు వినిపిస్తున్నాయి. ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడున్న నేతలంతా కూడా, ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా ఎవరైతే ఉన్నారో ఆయనకంటే చాలా జూనియర్స్, ఆయన మొదటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఎప్పటి నుంచి కూడా. అలాంటిది ఇప్పుడు కీ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు దాదాపు ఆయనకంటే రాజకీయ పరంగా తక్కువ అనుభవం ఉన్న నేతలే. మరి అలాంటిది అపార అనుభవం ఉన్న KCR ని ఈరోజు టార్గెట్ చేసి అధికార పార్టీ విమర్శిస్తుందంటే, అనేక లోపాలు ఎత్తి చూపుతుందంటే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతో ఉంది. కానీ ఆ దిశగా ఎక్కడ కూడా KCR ప్రయత్నం చేయడాలు చేయడం లేదు. అంటే ఎందుకని అధికార పార్టీ చేస్తున్న విమర్శలు కానీ తనను టార్గెట్గా చేసి రేవంత్ రెడ్డి ఏది మాట్లాడుతున్నాడో దానికి సంబంధించి KCR లైట్ తీసుకున్నారా? వీళ్ళని ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నేను అవసరమైనప్పుడు అసెంబ్లీకి వస్తాను, నేను ఎప్పుడు ప్రజలకు సమాధానం చెప్తానో అప్పుడు మాట్లాడతాను అని చెప్పి ఆయన భావించారా? అందువల్ల అసెంబ్లీకి రావట్లేదు అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. మరొక ప్రధాన అంశం, అసెంబ్లీలో ముఖ్యంగా ఆయనకు చిన్న గదిని కేటాయించారు. ఎంతో అనుభవం ఉన్న నాయకుడికి ఒక చిన్న గదిని, అంటే మాజీ ముఖ్యమంత్రికి పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఉన్న గతంలో ఉన్న గదిని మార్చివేసి ఒక చిన్న గదిని కేటాయించడం ఎంతవరకు సమంజసం? ఎందుకంటే KCR ని కలవడానికి ఎంతోమంది నాయకులు వస్తూ ఉంటారు, తన ఛాంబర్కి వస్తుంటారు. అలాంటిది ఒక చిన్న గదిని కేటాయించడం వల్ల దాదాపు ఆయన అవమానించినట్టే అని చెప్పి కూడా ఒక పక్క BRS భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతూ వస్తున్నా కానీ ఎక్కడ KCR కనీసం చిన్న స్పందన కూడా లేని పరిస్థితి, అసెంబ్లీకి రాలేదు. ఆ పార్టీ అధికార పార్టీ చేస్తున్న విమర్శల గురించి ఆయన మాట్లాడడం లేదు. KCR స్ట్రాటజీ ఏంటనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఏం చేయబోతున్నారు KCR, ఎందుకని మౌనంగా ఉన్నారు, అసలు KCR కి ఏమైంది? ఈ అంశానికి సంబంధించి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం చెప్పొచ్చు. శేష ABP Desam, Hyderabad.